ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది మగవారు రుద్రాక్షలు ధరిస్తూ ఉంటారు. మహా అద్భుతం. ఈ ప్రపంచంలో రుద్రాక్షకు ఉండే పవర్ ఇక దేనికి లేదు. ఎందుకు అని అనగా, సాక్షాత్తు ఆ శివుడి కంటి నుంచి జాలి వారి పడిందే ఆ కన్నీటి బొట్టు రుద్రాక్షగా ప్రతిబింబించింది. కనుక ప్రతి ఒక్కరి మెడలో, అనగా మగవారి మెడలో ఇలాంటి rudraksha ధారణ ఉండడం ఎలాంటి తప్పు లేదు. అలాగే చాలామందికి అపారమైన నరదిష్టి ఉంటుంది. ఎదుటివారి దిష్టిని ఆపే ఒకే ఒక్క ఆయుధం rudraksha. మీ జాతకరీత్యా ఏ రుద్రాక్షైనా వేయచ్చు. ఒకటి నుంచి పద్నాలుగు ముఖాల్లో ఏ rudraksha ధరించినా మహా అద్భుతం. rudraksha ధరించేటప్పుడు మీ జాతకాన్ని పరిశీలించుకొని ఏ ముఖాలు ఉన్న rudraksha వేసుకుంటే మనకు బాగుంటుందో అని చూసి వేసుకుంటే మహా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇది నా దగ్గరే వేయించండి, దానికి ఒక సర్టిఫికేట్ చూసుకోండి, అది మంచి జిమ్ అంటే చాలామంది rudraksha గురించి చాలా వైభవంగా చెప్తుంటారు. rudraksha గురించి చెప్పచ్చు, దాని మీద బిజినెస్ చేయకూడదు. అయితే ఓ rudraksha మనతో పాటు ఉంటే మన జీవితమే మారిపోతుంది. అది మీరు ఎక్కడైనా తెచ్చుకోవచ్చు, అది మీ ఇష్టం. మీరు ఆన్లైన్లో తెచ్చుకుంటారా, ఓ గురువు గారి దగ్గర తెచ్చుకుంటారా, గుళ్ళో తెచ్చుకుంటారా, కాశీలో తెచ్చుకుంటారా, హరిద్వార్లో తెచ్చుకుంటారా, మీ ఇష్టం. కానీ ముఖ్యంగా పంచముఖి rudraksha ధరించినప్పుడు గృహస్థు పంచముఖి rudraksha ధరించవచ్చు. చాలామంది ఏకముఖి rudraksha ధరిస్తూ ఉంటారు. ఏకముఖి rudraksha ధరించినప్పుడు మీరు నిష్ఠా గరిష్ఠులై చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. ఏకముఖి అంటే ఇంకా దానికి ఎదురు లేదని అర్థం. అది వేసుకున్నప్పుడు చాలా నియమ నిబంధన నిష్ఠగా ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే మీరు rudraksha ధరించాలి. అంతే తప్ప దాన్ని ధరించినప్పుడు మాంసాహారం భుజించరాదు, అబద్ధం ఆడరాదు. మీరు వాష్రూమ్కి వెళ్ళినా కూడా మీ కాళ్ళు పాదరక్షకులు చాలా జాగ్రత్తగా కడుక్కోవాలి. అబద్ధం ఆడరాదు, కోప్పడరాదు, పరాయి స్త్రీని చూసి పొరపాటుగా కూడా ఆలోచించకూడదు. కనుక మీరు ఏకముఖి rudraksha వేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఫస్ట్. సెకండ్, మీ పిల్లలకి ఏదైనా చదువు పరంగా సరిగా లేదు అని అన్నా కూడా పూర్వకాలంలో కుండలాలు రుద్రాక్షలు పెట్టేవారు. ఎందుకంటే స్వరం, వీడికి చెప్పే మాట సరిగా వినిపించుకోవట్లేదంటే ఈ కుండలాలకి అంటే చెవులకి రుద్రాక్షలు ధరించేవాళ్ళు. చదువు సరిగా రానప్పుడు కూడా రుద్రాక్షలు చెవులకి ధరించేవాళ్ళు. అలాగే మనం అనుకున్న పనులు ముందుకెళ్ళాలన్నా, ఎలాంటి నరదిష్టి మనకు తగలకూడదు అని అన్నా, అనుకున్న పనులు అనుకున్నట్టు అయిపోవాలి అన్నా ఇలాంటి రుద్రాక్షమాల మగవారు ధరిస్తే మహా అద్భుతం. దాన్ని నల్లని దారంలో ధరించవచ్చు, ఎర్రని దారంలో ధరించవచ్చు, వెండిలో ధరించవచ్చు, బంగారంలో ధరించవచ్చు. మీరు లోహాల్లో ధరించాలి, ఇది ఇంపార్టెంట్ అని శాస్త్రంలో లేదు. మీ మెడలో రుద్రాక్షమాల ఉండడం మహా అద్భుతం. ముఖ్యంగా ఓ నల్లని తాడులో వేసుకొని మెడలో వేసుకుంటే ఓ పంచముఖి రుద్రాక్షి దిష్టి దోష్ట దడుపు ఉండదు. కనుక వీలున్నంత వరకు పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా ఓ రుద్రాక్షి మెడలో ధరించిన దాని వలన మీకు మహా అద్భుతంగా ఉంటుంది. కనుక ఇది ధరించినప్పుడు ఏ రుద్రాక్ష అయినా సరే నైట్ టైం గృహస్థు అయితే నైట్ టైం తీసిపెట్టాలి. పెళ్ళి కాని పిల్లలైతే వేసుకున్న పర్వాలేదు, కానీ పెళ్ళి అయిన తర్వాత మీరు సాంసారిక జీవితంలో ఉన్నవారైతే మీరు నైట్ టైం ఖచ్చితంగా రుద్రాక్ష తీసిపెట్టి పొద్దున్నే మూడుసార్లు నీళ్ళలో ముంచి తీసి స్నానం చేసిన తర్వాత మెడలో ధరించాలి. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఏదైనా మీరు అశుభకార్యాలకు వెళ్ళే ముందు వేసుకొని వెళ్ళకూడదు. ఒకవేళ మర్చిపోయి పొరపాటున వెళ్ళేరు, ఇంటికి వచ్చాక మూడుసార్లు దాన్ని నీళ్ళలో తులసి నీళ్ళలో ముంచి తీసి తర్వాత మెడలో ధరించాలి. అలాగే నైట్ టైం తీసి పెట్టాలి. అలాగే మెడలో రుద్రాక్ష ఉన్నప్పుడు మీరు నాన్ వెజ్ తినరాదు. ఒకవేళ ఎక్కడికన్నా వేసుకొని లేరు తప్పది తినాలంటే తీసి పెట్టేసి తినండి. లేదు మర్చిపోయి తినేసారు, ఇంటికి వచ్చిన తర్వాత అన్ని తులసి నీళ్ళల్లో ఆ రుద్రాక్షని మూడుసార్లు ముంచి తీసి తర్వాత దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి మెడలో వేసుకోండి. rudraksha అనేది చాలా మోస్ట్ పవర్ఫుల్. కనుక దానిని కేవలం ఒక చిన్న కాయ అనేదే కాకుండా ఆ శివస్వరూపం అని మీరు భావించి మీరు rudraksha dharana చేస్తే మీ జీవితం మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణార్పణ.